Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్. సార్, ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో రీసెంట్గా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు అరెస్ట్ అవ్వడం జరిగింది సార్. అయితే ఇతను ఇప్పుడు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు అంటున్నారు. అంటే ముందస్తు బెయిల్కి వెళ్ళలేదు, బెయిల్ అప్లై చేసుకోలేదు, జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో కూడా పూజలు చేస్తున్నట్టుగా బయటకైతే వార్తలు వస్తున్నాయి. ఇతను ఈ విధంగా ఎందుకు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు? దీనికి ఏమైనా కారణం ఉందా సార్?
యా, అంటే పోలీసులు ఎక్కువగా ముఖ్యంగా క్రిమినల్ తో డీల్ చేసే పోలీసులు, ఇటు మావోయిస్టులు నక్సలైట్లతో కానీ లేకపోతే క్రిమినల్ గ్యాంగ్స్తో కానీ డీల్ చేసే పోలీసులు ఎక్కువగా వైలెన్స్కి అలవాటు అవుతారు. వీళ్ళు వాళ్ళని తీసుకొచ్చి టార్చర్ చేయడం కావచ్చు, చిత్రహింసలు పెట్టడం, దాంతోపాటు అక్రమంగా చంపడం, ఫేక్ ఎన్కౌంటర్లు చంపడం, ఇదంతా వాళ్ళకి మెంటల్గా కూడా చాలా స్ట్రెయిన్ క్రియేట్ అవుతుంది. సో దాన్ని ఎలా డీల్ చేస్తాడనేది ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్. మామూలుగా వెస్ట్రన్ కంట్రీస్లో అయితే వీళ్ళు సైకలాజికల్గా కౌన్సిలింగ్ తీసుకుంటారు. ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక సైకాలజిస్ట్ని కూడా పెడతారనమాట. మనం చాలా హాలీవుడ్ సినిమాల్లో, వెబ్ సిరీస్లో ఈ సైకాలజిస్టులతో చూస్తుంటాం. వాళ్ళు వీళ్ళ కౌన్సిలింగ్లు ఇచ్చి వీళ్ళ దాన్ని ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో క్రైమ్తో డీల్ చేయడం వల్ల వచ్చే టెన్షను, పెయిన్, డిప్రెషను అవన్నీ ఉంటాయి కదా, దాన్ని వీళ్ళు తగ్గించడానికి సైకాలజిస్టులు ట్రై చేస్తుంటారు. ఇక్కడ వేరనమాట. ఇతన్ని ఒక ఇంట్రెస్టింగ్ పోలీస్ ఆఫీసర్ అయిన PSR Anjaneyulu అంటారు ఈయన్ని, పి సీతారామాంజనేయులు పూర్తి పేరు. ఈయన ప్రజెంట్ జైల్లో ఉన్నాడు, విజయవాడ డిస్టిక్ జైల్లో ఉన్నాడు ఆయన. ఈయన ఇప్పుడు వార్తల్లో ఎక్కడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈయన రెండు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఒకటేమో రఘురామకృష్ణరాజుని టార్చర్ పెట్టిన కేసుల్లో ఈయన A2గా ఉన్నాడు, అక్యూజ్ నెంబర్ 2గా ఉన్నాడు. ఇక్కడ దాంట్లో ఇంకా ఈయన అరెస్ట్ చేయలేదు. ఇది కాదంబరి జత్వాని మనకు తెలుసు, మనం అనేకసార్లు చెప్పుకున్నాం. కాదంబరి జత్వాని ముంబై బేస్డ్ హీరోయిన్. ఆమె గతంలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆమె ఒక అతన్ని అక్కడ జిందాల్ అనే అతన్ని, సజ్జన్ జిందాల్ని మోసం చేసింది. ఆ సజ్జన్ జిందాలు జగన్కి చెప్పాడు ఈమె మీద కేసు పెట్టమని. సో జగన్ ఆమె మీద ఒక కేసు పెట్టి ఆమెను వాళ్ళ అమ్మా నాన్నను తీసుకొచ్చి 40 రోజులు జైల్లో ఉంచారు, టార్చర్ పెట్టారు అనేది కంప్లైంట్. అందరికి కూడా ఆశ్చర్యం ఏమంటే ఆయన Sajjan Jindal one of the top richest పర్సన్లో ఒకడు దేశంలో. అట్లాంటి వాడు జగన్ ఎందుకు అడిగాడు, మహారాష్ట్రలో పెట్టించుండొచ్చు కదా, అవన్నీ మరి జగన్కి ఆయనకి ఏం సంబంధం ఉందని తెలియదు. ఏదేమైనా జగన్ పెట్టించాడు. జగన్ దాన్ని ఈ రామాంజనేయులకు అప్పగించాడు. రామాంజనేయులు తర్వాత విశాల్ గున్ని, కాంతి రాణా టాటా. కాంతి రాణా టాటా ఎవరంటే విజయవాడ కమిషనర్గా ఉన్నాడు, కమిషనర్ ఆఫ్ పోలీస్ సిపిగా ఉన్నాడు ఆ టైంలో. విశాల్ గున్ని ఏమో డిప్యూటీ కమిషనర్గా ఉన్నాడు. సో వీళ్ళకి అప్పగించారు. అంటే ఈయనేమో సీతారామాంజనేయులేమో ఆ టైంలో ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నాడు, డీజీ అంటారు, director general of intelligence SIB. So ఇంటెలిజెన్స్కి ఆయన డీజీగా ఉంటున్నాడు. ఆయనకి అప్పగిస్తే ఆయన కమిషనర్తో మాట్లాడి ఈ ఇబ్రహీంపట్నంలో ల్యాండ్ కోసము కుక్కల విద్యాసాగర్ అని అతన్ని ట్రాప్ చేసి అతని దగ్గర ఫోర్జరీ చేసి రాయించుకున్నది అనేది కేసు పెట్టారు. కేసు పెట్టి అమ్మాయిని తీసుకొచ్చి జైలు వేశారు. ఈ క్రమంలో వీళ్ళు ప్రొసీజర్ని ఫాలో కావాలి. మామూలుగా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అని ఉంటుంది, SOP అంటారు. ఈ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని వీళ్ళు ఫాలో కాలేదు. ఎఫ్ఐఆర్ పెట్టకముందే ఫ్లైట్లో అక్కడికి వెళ్ళిపోవడం, ఇంటర్స్టేట్ ట్రావెల్కి పర్మిషన్ తీసుకోవాలి, దాన్ని వాళ్ళు పోలీస్ భాషలో పాస్పోర్ట్ అంటారు. ఆ పాస్పోర్ట్ అనేది ఏమీ లేదు, వెళ్ళిపోయారు. ఆమెని అక్కడ మహారాష్ట్ర పోలీసులతో కూడా మాట్లాడకుండా వాళ్ళని తీసుకొచ్చేసారు. Proper procedure operating procedure follow కాకుండా ఆమెని ఇబ్బంది పెట్టి ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో టార్చర్ పెట్టి చేశారనేది ఇప్పుడు అభియోగం. సో మిగతా క్రాంతి రాణా టాటా, విశాల్ గున్ని, సీతారామాంజనేయులు, ఆ ఇబ్రహీంపట్నం సంబంధించిన ఏసీపీ హనుమంతరావు, సిఐ సత్యనారాయణ, వీళ్ళు ప్రధానంగా కుక్కల విద్యాసాగర్. సో వీళ్ళు ప్రధానంగా దీంట్లో ముద్దాయిలు. ఆల్రెడీ కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. క్రాంతి రాణా టాటా, విశాల్ గున్ని ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఈయన మాత్రం బెయిల్ తెచ్చుకోలే. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ బెయిల్ తెచ్చుకున్నారు, ఈయన అసలు బెయిల్కి అప్లైయే చేయలే. ఎందుకు చేయలేదు అనేది ఒక విచిత్రం. రెండోది, మొన్న అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయినా కన్నా కోర్టులో అడ్వకేట్ని పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోలేదు. ఈయన వాదించాడు. పోనీ అరెస్ట్ అయినా కన్నా బెయిల్ అప్లై చేయాలి కదా, అప్లై చేయలే. అందుకని విచిత్రంగా అనిపిస్తుంది ఈయన కేసు. ఈ రెండోది ఏంటంటే ఈయన్ని ఇక్కడ బేగంపేట వాళ్ళ బంధువుల ఇంట్లో పట్టుకున్నారు. ఆ తర్వాత మొయినాబాద్, ఈయన మొయినాబాద్లో ఉంటారు, అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ డాక్యుమెంట్స్ ఏవో తీసుకొని వెళ్ళారు. అప్పుడు ఈయన సిఐడి వాళ్ళతో ఏమన్నారంటే, మీరు వస్తారని నాకు వారం ముందే తెలుసు అన్నాడు. అంటే ఈయనకి ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంటెలిజెన్స్ గై కాబట్టి ఈయనకి ఇప్పటికి కూడా ఆయన మనుషులు చాలామంది ఉంటారు, ఆయనకి ముందుగానే తెలుసు. ముందుగానే తెలిసినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, బెయిల్ తెచ్చుకుంటారు, ముందస్తు బెయిల్ కనీసం అప్లై చేస్తారు. ఈయన అప్లై చేయలే. ఎందుకు చేయలేదని అడిగితే, నేను జైల్లో కొద్ది రోజులు ఉందాం అనుకున్నాను అని చెప్తున్నాడు ఆయన. జైల్లో లైఫ్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. ఇది విచిత్రంగా ఉంది. జైల్లో లైఫ్ చూడడం కోసం బెయిల్ వద్దనుకుంటారా ఎవరైనా అనిపిస్తుంది. రెండవది, బెయిల్ ఎందుకు, నువ్వు లాయర్ని ఎందుకు పెట్టుకోలేదని, నేను తప్పు చేయలేదు కాబట్టి నేనే ఆర్గ్యూ చేసుకుంటాను, నేను ఈ కేసులో ఎలాంటి తప్పు చేయలేదు. జడ్జి ముందు కూడా సీరియస్గా చెప్పాను, సార్ నాకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు, నేను ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉండేవాడిని, ఇది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సంబంధించింది కాదు, ఇది ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో జరిగిన వ్యవహారం, దీనికి నాకు ఏం సంబంధం లేదు. విశాల్ గున్నిని బెదిరించి వీళ్ళు నా మీద కంప్లైంట్ రాయించారు, నేను చెప్తేనే వాళ్ళు చేశామని చెప్పారు, నేను చెప్తే వాళ్ళు చేయాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళకి నేను బాస్ కాదు, కాబట్టి ఇది నాకు సంబంధం లేదనేది ఆయన ఆర్గ్యూ చేసుకున్నాడు. నేను నేరం చేయలేదు కాబట్టి నేను బెయిల్కి అప్లై చేయట్లేదు, బెయిల్కి అప్లై చేస్తే నేను నేరం చేసినట్టు అవుతాను అందుకని చెప్పాడు. రెండవ విషయం, ఇతను పూజ సామాగ్రి సెల్లోకి తీసుకెళ్తానని జైలు అధికారులను అడిగాడు. మామూలుగా జైల్లో పూజ సామాగ్రిలు ఇవి అలో చేయరు, ఎందుకంటే పూజ సామాగ్రి అంటే అది కూడా ఆయుధంగా వాడచ్చుగా, ఇది ఉంటుంది, కర్పూరం పెట్టేది, దాంతో నన్ను పడవచ్చు. సో ఏదేమైనా అవి అలో చేయరు. అట్లాగే హారతి ఇవ్వచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా పదార్థాలు ఉంటాయి, ఇవన్నీ కూడా జైల్లో ఏంటంటే ప్రతిదీ తినుబండారమైనా ఏమైనా టెస్ట్ చేయకుండా అలో చేయరు. కుక్డ్ ఫుడ్ అయితే అసలు బయట నుంచి అలో చేయరు, ఓన్లీ ప్యాక్డ్ ఫుడ్ అలో చేస్తారు, అది కూడా టెస్ట్ చేసి అలో చేస్తారు, ఎందుకంటే దాంట్లో ఏమైనా విషం ఉండి చంపొచ్చు కాబట్టి ఇట్లాంటివి ఉంటాయన్నమాట రూల్స్. కానీ ఇప్పుడు ఇతనికి అయితే ఫైనల్గా అలో చేశారు. డిఐజీతో మాట్లాడారు, డిఐజీ వాళ్ళ పై అధికారులతో మాట్లాడారు, మేబీ అనితని ఏమన్నా అడిగారో లేదో తెలియదు, కానీ మొత్తానికి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే కొంత ప్రత్యేక పరిస్థితుల్లో పర్మిషన్లు ఇస్తారు, లేదంటే మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకుంటారు. కవిత కూడా మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకుని రుద్రాక్షలు అవి అలో చేయమని చెప్పింది, ఎందుకంటే ఆమె ధ్యానం చేయడానికి రుద్రాక్షలు కావాలి అని. జైళ్ళల్లో చాలామంది ఏం చేస్తారంటే పూజలు ధ్యానాలు చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి త్వరగా బయటికి రావాలని అవన్నీ. సో ఇతను కూడా పూజలు అడిగాడు. అయితే ఇతను పూజలకు ఒక నేపథ్యం ఉంది. ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక స్టోరీ చెప్పాడు. అదేంటంటే ఒకసారి ముగ్గురు దొంగలు గుంటూరులో ఎన్కౌంటర్ అయ్యాడు. ఇతను గుంటూరు ఎస్పీగా ఉంటున్నాడు ఆ టైంలో. ఈయన ఆ ఎన్కౌంటర్ గురించి మాట్లాడడానికి జర్నలిస్టు ఈయన దగ్గరికి వెళ్తే, ఈయన ఇంటికి వెళ్తే ఆయన పూజలో ఉన్నాడని చెప్పారు. సరే, ఈయన బయటకు వచ్చాడు, పూజలో ఆ బొట్లు గిట్ల అంతా పెట్టుకొని పూజలో నుంచి బయటకు వచ్చాడు. ఏం సార్ ఇట్లా ఎన్కౌంటర్ జరిగిందంటే, అవునా ఎక్కడ ఏం జరిగింది అన్నాడంట, ఏం తెలియనట్టు. ఎందుకంటే ఇతని ఆధ్వర్యం లేకుండా ముగ్గురు దొంగల్ని ఎవడు చంపుతాడు అంటే, ఇతని ప్లాన్ ఏంటంటే ఇతను ఎప్పుడు కానీ ఎన్కౌంటర్లు చేసినా, దొంగల్ని చంపినా, లేకపోతే నక్సలైట్లను ఎన్కౌంటర్ చేసినా ఇతను పూజలో కూర్చుంటాడంట. పూజ అయ్యే లోపల ఎన్కౌంటర్ జరిగిపోవాలంట. ఈ విలేకరి అదంతా రాశాడనమాట. అంటే ఇతనికి ముందు నుంచి కూడా ఏముందంటే ఒక భయం ఉంది, భక్తి ఉంది, క్రైమ్ చేయాలి. అతనికి తెలిసి ఇది హత్య లాంటిది, ఇతను నిర్ణయం తీసుకుంటే హత్య కదా. ఒక్కోసారి ఏంటంటే పోలీసులు కూడా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోరు, వాళ్ళ పొలిటికల్ బాసెస్ చెప్పింది వీళ్ళు చేయాలి. చెప్తున్నప్పుడు తాము చూస్తూ చూస్తూ కొంతమందిని చంపాలి. సో చంపడం అంటే తాము హత్య చేస్తున్నట్టు లెక్క. ఈ దీంట్లో ఒక రకమైన గిల్టు, పాప భీతి ఇవన్నీ ఉంటాయి. దీని నుంచి బయటపడడానికి లేకి దిగుతారు భక్తులు. చాలామంది పోలీస్ అధికారులను చూస్తే పూజల్లో విపరీతం ఉంటారు. మనకు ఆ మధ్య గవర్నర్గా పనిచేసిన నరసింహన్ ఒకప్పుడు పోలీస్ ఆఫీసరు, ఆయన తిరగని గుడి లేదు. ప్రతి చిన్న గుడి, మా ఇంటి ముందు అప్పుడు నేను సోమాజిగూడలో చిన్న గుడి ఉండేది, దానికి కూడా వచ్చిపోయేవాడు ఆయన. ఇంకా తిరుమలకైతే లెక్కలేదు, అంత పాపభీతి అనమాట.